డూమ్స్‌డే యొక్క చిన్న సంకేతాలను చూడటం ద్వారా ఇది ఊహించవచ్చు. త్వరలో పరలోకంలో గొప్ప సంకేతాలు వెల్లడి చేయబడతాయి మరియు ప్రపంచ వినాశన సమయం ఆసన్నమైంది. ఇది నా గురించి కాదు, ఇది హదీసులో ఉంది. హజ్రత్ అనస్ రదియల్లాహు అన్హు ఉల్లేఖించారు. అన్నాడు, అటువంటి హదీసునే నేను మీకు తెలియజేస్తున్నాను. అల్లాహ్ యొక్క దూత నుండి నేను విన్నాను, అతనిపై శాంతి మరియు ఆశీర్వాదాలు. నా తర్వాత ఈ తరహా హదీసులు ఎవరూ మీకు చెప్పరు. అల్లాహ్ యొక్క ప్రవక్త శాంతి మరియు ఆశీర్వాదాలు అతనిపై వినిపించిన అతను ఇలా అన్నాడు, అల్లాహ్ యొక్క దూత సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, ఇది సమయం ఆసన్నమైందనడానికి సంకేతం. ధార్మిక జ్ఞానం తొలగిపోతుంది, అజ్ఞానం పెరుగుతుంది, లేకుంటే వ్యభిచారం విస్తృతంగా వ్యాపిస్తుంది, మధ్యవర్తిత్వం బహిరంగంగా జరుగుతుంది, పురుషుల సంఖ్య నవ్వుతుంది, స్త్రీల సంఖ్య పెరుగుతుంది. ప్రతి యాభై మంది మహిళలకు కూడా ఒక మగ సంరక్షకుడు మాత్రమే ఉంటాడు. ఇంకా అనేక హదీసులు ఉదహరించబడ్డాయి.